జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. గోచార పరిస్థితుల్ని, గవ్వ ప్రశ్నని క్రోడీకరించుకుని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ధనుస్సు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం ఐదు. ఇది బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. పైగా మీ యొక్క జన్మరాశి నుండి అతి చేరువలో పంచగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది. ఈ మాసంలో ఐదు గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. కేతువు కూడా అదృష్టాన్ని ఇవ్వబోతున్నాడు. శుక్రుడు, బుధుడు, దేవగురువు అయినటువంటి బృహస్పతి కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో నాలుగవ స్థానంలోని శని భగవానుడి యొక్క తీక్షణమైనటువంటి పరిస్థితుల వల్ల అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ద్వితీయ స్థానంలోని కొన్ని గ్రహాలు, ప్రత్యేకించి ఒకానొక సందర్భంలో ఐదు గ్రహాల యొక్క పంచగ్రహ కూటమి మీ దైనందిన జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి అవకాశాలు ఇవ్వబోతున్నాయి. మీ కమ్యూనికేషన్స్ బాగా ఉంటాయి. మీ సంబంధ బాంధవ్యాలను విస్తరించటం వల్ల కొంతమంది కొత్త వ్యక్తులతో మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి ఇవి కారణమయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ధైర్యం, సాహసంతో కూడినటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితిగతులకు తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆధ్యాత్మికత పెరగడంతో పాటుగా దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులతో విహారయాత్రకు కూడా వెళ్ళేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. కొన్ని సందర్భాల్లో ఆర్థికంగా ధనం రాకపోవటం, కొంత ఆలస్యం అవటం, జీవితంలో కొన్ని పరీక్షలు ఎదురైనప్పటికీ కూడాను దైనందిన జీవితంలో మాత్రం అత్యంత అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందేటువంటి పరిస్థితులు తప్పనిసరిగా గోచరిస్తున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కొంత జాగ్రత్త. ఊపిరితిత్తులు అవ్వచ్చు, వాయునాళానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్లు అవ్వచ్చు, దంతాలు, కండరాలు, ఎముకలకు సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్యపరమైనటువంటి అంశాలు మీకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది.
వైద్యుడి యొక్క పర్యవేక్షణ కూడా అవసరమయ్యేటువంటి అవకాశం ఉంది. అర్ధాష్టమ శని జరుగుతూ ఉన్నటువంటి దశల్లో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంత ప్రయాణాల పట్ల జాగరూకతతో ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీరు తప్పనిసరిగా అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని పొందగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోగలుగుతారు. ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా కొత్త వ్యక్తుల యొక్క సహాయ సహకార చర్యలు మీకు అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. డిజిటల్ అరెస్ట్ అవ్వచ్చు, ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయండి. కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు, నగదు విషయంలో మాత్రం జాగరూకతతో ఉండాలి. ఇంట్లో మానసికమైనటువంటి అశాంతి ఏర్పడటం కానీ, గృహస్థానాన్ని మార్చడం కానీ, గృహం లేదా గృహోపకరణాలు లేదా ఇంటిని మరమ్మతు చేసేటువంటి అంశాలు మళ్ళీ మళ్ళీ చర్చకు వస్తాయి. మీకు సంబంధించిన వాహనం అవ్వచ్చు, గృహం అవ్వచ్చు, పదే పదే మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరాలు ఏర్పడవచ్చు. కొత్త గృహం, కొత్త వాహనానికి సంబంధించినటువంటి విషయంలో ప్రతిపాదనలు అనుకూలవంతమవుతాయి. కొత్త వస్తువుల్ని మీరు కొనగలిగినటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైన ఫలితాలు, అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవన విధానం ఉండేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి అనుకూలత కూడా మీకు ఉండబోతుంది. మీరు ముందుండి కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యల్ని పరిష్కారం చేయదగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సంతానపరమైన అంశాలు బాగున్నాయి. వారు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. వాళ్లకు సంబంధించినటువంటి క్రమశిక్షణ, విద్యా, ఉద్యోగం ఇలాంటి అంశాల గురించి మీరు ఎక్కువగా చర్చిస్తారు. సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి అర్ధాష్టమ శని జరుగుతూ ఉన్నప్పటికీ కూడా బలమైనటువంటి జనాకర్షణని కలిగి ఉన్నారు కాబట్టి స్థానిక సంస్థలు అవ్వచ్చు, ప్రత్యక్ష ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో రాజకీయ నాయకులకు ప్రయోజనం చేకూరుతుంది.
పదవులు లభించేటువంటి అవకాశం ఉంది. ఏ కారణంగానైనా మీ పై అధికారులు అవ్వచ్చు, మీపై ఉన్నటువంటి వ్యక్తుల నుండి సానుకూలవంతమైనటువంటి ప్రేమాభిమానాలతో ఉన్నతమైనటువంటి స్థితిగతుల కోసం మీరు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా అవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు అనుకూలవంతంగా ఉంటాయి. ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలు లేదా యూనివర్సిటీల్లో మీకు సీటు లభించేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఈ రాశిలోని నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ ఘడియలున్నాయి. ఖచ్చితంగా వివాహం జరిగేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ నుండి బయటపడటంతో పాటుగా ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో సానుకూలవంతమైన ఫలితాన్ని పొందడానికి గాను ఈ రాశి జాతకులు ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ వృక్షని మెళ్ళలో ధరింపచేసుకున్న, తంత్రమాల చూర్ణంతో స్నానాది క్రతువును చేస్తూ ఉన్న యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. మీ సమీప ప్రాంగణంలోని విశేషవంతమైనటువంటి గురుదేవతా స్వరూపాలను ఆరాధన చేయండి. గురువారం పూట మీకు సమీపంలోని విశేషవంతమైనటువంటి దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి, వీరబ్రహ్మేంద్ర స్వామి, రాఘవేంద్ర స్వామి ఇత్యాది గురుదేవతా స్వరూపాల్ని ఆరాధన చేసిన, గురువారం పూట విప్ప నూనెని ఆలయ ప్రాంగణంలో దీపారాధనకి దానంగా ఇచ్చిన, పసుపు పచ్చని పుష్పాల చేత గంధము పుష్పాలని అద్ది ఆ గంధాన్ని పుష్పాలని గురుదేవతా స్వరూపాలకి ఆరాధన చేస్తే గురువు ప్రసన్నమవుతాడు. బృహస్పతి యొక్క అనుకూలత వల్ల మరిన్ని కార్యక్రమాల్లో విజయవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. శనగలు లేదా శనగపిండితో తయారు చేసిన తీయని పదార్థాన్ని గనక బృహస్పతి అనుకూలత కోసం గురుదేవతా స్వరూపాలకు విశేషవంతంగా నివేదన కల్పించటం వల్ల యోగదాయకమైన ఫలితాల్ని మీరు పొందుతారు. అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు లభించేటువంటి అవకాశం కూడా తప్పకుండా కనబడుతూ ఉంది.